పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, క్రీడలు మరియు యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో 291 మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వం పేదలకు రెండు పడకల ఇళ్లు ఇస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఇవ్వలేదన్నారు. ప్రస్తుత ప్రభుత్వం మాటలు చెప్పడం కాదు, ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు లబ్ధిదారులకు ఇస్తుందని తెలిపారు. మక్తల్ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తానని, నియోజకవర్గంలో అత్యధికంగా కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, వరి బోనస్ డబ్బులను ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని తెలిపారు. సర్పంచ్ స్థాయి నుండి మంత్రి వరకు ఎదిగేలా చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ సిక్తా పట్నాయక్, గృహ నిర్మాణ PD Shankar, municipal commissioner Balaram Naik, party నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఆఫీసుల చుట్టూ, లీడర్ల చుట్టూ, ఇంకా కొన్ని మంది అయితే ఇల్లు ఇప్పిస్తే, దుడ్లు ఇస్తే ఇల్లు ఇస్తారేమో అని కొంతమంది దుడ్డు కలెక్షన్ చేస్తే వాళ్ళు దుడ్లు ఇచ్చి వాళ్ళ ఇంటికి తిరిగి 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 కాళ్ళు కాయలు కాసే. కానీ ఈ మక్తల్ నియోజకవర్గం మొత్తం మీద ఒక్కటంటే ఒక్క పేదోనికి 10 సంవత్సరాల దౌర్భాగ్యం, ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేని సందర్భం 10 ఏళ్ళు చూసినాం మనం. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసినాం. ఎవరికైనా ఇల్లు వచ్చిందా? ఒక్కసారి చేయలేపండి. ఎవరికైనా ఇల్లు వచ్చిందా ఒక్క పేదోనికి? గతంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో అంతకంటే ముందు ఇచ్చిన ఇల్లు ఎట్లున్నాయి? చిన్న రూమ్ ఉంది. మరి కొడుకు కోడలు ఉంటే ఏడ ఉండాలి? బిడ్డని ఒక ఇంటికి ఇచ్చినాము, బిడ్డ అల్లుడు వస్తే ఏడ పడుకోవాలి? మేక కట్టేయాలి. డబుల్ బెడ్రూమ్ అంటే ఎట్లా ఉంటుందని చెప్పి డబుల్ బెడ్రూమ్ లో బొమ్మలు చూపించి ఓట్లు వేసుకొని రెండు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక్క పేదోనికి ఒక ఇల్లు ఇయ్యనటువంటి దౌర్భాగ్య దినం చూసినాం మనం. బాధపడ్డాం, ఏడ్చినాం, అడుక్కున్నాం, కాళ్ళు కూడా మొక్కినాం, కానీ కనికరించలే, ఒక పేదోనికి ఇల్లు ఇయ్యలే. నేను అనుకుంటా ఇల్లు ఇయ్యనందుకే మంచిదేనేమో, ఇప్పుడు నా అక్క చెల్లెలకు నా చేతుల మీద ఇల్లు ఇచ్చే అవకాశం దొరికింది అనుకుంటా. నేను సభ్యులు అందరూ, సిఐ గారు, ఎస్ఐ గారు, మేమందరం తర్వాత మీరు వెనక్కి నారాయణ, వెనక్కి రా. అక్కడ, అక్కడ, అక్కడ. ఎస్ఐ పైకి ఎత్తండమ్మా. మీరు ప్లీజ్ కొద్దిగా సైడ్ చేయండి, సైడ్ చేయండి. అక్కడ చూపెట్టండి, అక్కడ చూపెట్టండి, అక్కడ చూపెట్టండి.